ఈరోజు నేను సేమియా దోశ చూపించాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుందండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపించేస్తాను. మొదటిగా నేను 1 కేజీ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నాను. తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ సేమియా, హాఫ్ గ్లాస్ ఉద్దిపప్పు, 1 స్పూన్ మెంతులు, ఒక పిటికెడు పల్లీలు తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఏ గ్లాస్తో తీసుకున్నామో రైస్ ఆ గ్లాస్తో ఒక గ్లాస్ బొరుగులు కూడా వేసుకున్నాను. నేను గ్రైండర్కి వేపిస్తున్నాను. తర్వాత నెక్స్ట్ డే చూపిస్తున్న పిండి చూడండి, ఈ విధంగా బురుగు బురుగా వచ్చేసింది. ఈ విధంగా నురుగుగా వస్తే దోశ పిండి చాలా బాగుంటుంది. దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ వేడయ్యాక మనము ఒక గంటె దోశ పిండి వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని ఆయిల్ పూసేసి ఫోల్డ్ చేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా దోశ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.